నాకు మొన్న గుప్పిడిస్తే ఉడకబెట్టి ఉల్లిపాయ వేసి నుంచి రెండు గుడ్లు తల్లి బాగున్నాయి కూర.
గుడ్లు.
అది ఉడికిన మట్టికాయ ముక్కలు తిరమాతలు వేసి ఉల్లిపాయ వేసినాక కొంచెం రెండు చల్లితే భలే ఉంది టేస్ట్. బయటకు వచ్చి కూర్చోమని సందడి లేదండి. ఏయ్, ఏయ్, లే. తిరుగు. వాళ్ళ పిల్లలు ఏదో ఒకటి అలా సంబంధించి చూసుకుంటే వాళ్ళకి టైం పాస్ అయిపోతుంది. హైదరాబాద్ పోయారు మళ్ళీ ఎందుకు?
అక్కడ కాలేదని మళ్ళీ హైదరాబాద్.
ఏందమ్మాయి, ఎందుకు చివరికి గ్యాస్ అయిపోయింది, మరి కామెర్లు అయిపోయింది, ఆ రెండు కాదని స్టోన్స్ అని చెప్పి ఆపరేషన్ చేశారంట. ఇంకా మళ్ళీ హైదరాబాద్ ఏంది ఇది? ఒకసారి ఒకదానికి నీకు డాక్టర్.
ఆపరేషన్ చేయలే.
ఆ,
చేద్దామని సగం చేసిండ్రు, అవి కాలేదని మళ్ళీ.
రాలేదు.
ఏమో అట్ట అంటుండ్రు మరి.
అసలు ఈ గంతోనే పేలుస్తున్నారు ఇప్పుడు, ఎక్కువ కోసేది ఏం లేదు, తీసేది లేదు.
సగం చేసి ఎట్ట పంపుతున్నారు అయినా వాళ్ళ పాటు కాదు. అది ఏం చెప్తారు కానీ మళ్ళీ పంపించారు.
హైదరాబాద్ ఏ హాస్పిటల్లో పంపారు?
ఆడ తెలియదు. పొద్దున్నే పోయినట్టున్నారు.
ఆ?
ఏదో పోయింది సగం కోసి తీసి మళ్ళీ అక్కడ
ఎప్పుడు వెళ్ళారు? కోసేదేమి ఉండదు కిడ్నీలు రాళ్ళకి. గంతో పైపుల ద్వారా పేరు తీసేస్తారు, పొడి పొడి
పైపులు అంటే ఎట్లా పక్కన
పొడి పొడి చేసేస్తుంది ఆ గన్ను.
అట్లయితే ఇబ్బంది లేదు. ఆపరేషన్ అంటే ఇంకేందండి? ఆపరేషన్ అంటే
అనేది దాన్ని అదే ఆపరేషన్ అని అంటారు కానీ కొయ్యరు. అది అదేదో ఉంటుంది దానికి చాలా నుంచి కోసి తీసేది లేదా వెనక్కి కానీ ఇప్పుడంతా అదే మిషన్ల ద్వారా.
చేతకాదని మళ్ళీ హైదరాబాద్ పోయిందా? ఆడ చెప్పు ఈశ్వరమ్మ, మీ నాన్న,
అత్త, మామ, ఆంటీ, వెంకటరమణ బాబాయ్.
అన్నీ ఉన్నారు కదా.
ఇంకా హైదరాబాద్.
మీ నాన్న, మీ అమ్మ ఏంది?
ఇదో 6 నిమిషాలు.
వచ్చింది ఏం కాదు.
ఆ కిడ్నీ లేదు.
డాక్టర్.
అసలు అది కాదు, ఈ డాక్టర్లు ఏం డాక్టర్లు ఒంగోలులో అది కాదని ఇది, ఇది కాదని అది, అది ఒకటంటట్లేదే వీళ్ళు. తెలుసు
వాళ్ళకి అర్థం కాదు
మరీ ఇంత ఇదా? ముందేమో అదంటే తర్వాత ఇదంటే తర్వాత ఇంకోటి కామెర్లు అంటే. పెద్దదంటే హైదరాబాద్లో యశోద లేదా లిమ్స్. ఎప్పుడు పోయాలి తిన్నా?
పొద్దున్నే పోయింది.
ఈ రోజా?
టైలర్మా శుక్రవారం డ్రెస్ తెచ్చింది గౌరవం శుక్రవారంలో కుట్టియాలంటారు.
టైలర్ అమ్మ. Hi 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 hi, రండమ్మా లైవ్లోకి రండమ్మా, లైవ్ పెట్టాను. రండి తల్లులారా రండి, సబ్స్క్రైబర్లు రండి. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రామ కౌసల్యా తనయ రామ, గోకుల తనయ రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
గురువారం పెట్టాలి కదా. మీ తమ్ముడే నీకంటే ఎక్కువ వచ్చింది.
<laughs>
సాయి సాయంత్రం
ఇప్పుడే వాడుతున్నారు.
ఏం చేస్తారు?
20 రూపాయలు వచ్చింది, బాగుంది.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే?
అంటే అది వాళ్ళకి చిన్నగా తీసుకోవాలి.
అయితే మళ్ళీ అన్ని జరిగింది.
ఏమైంది?
వచ్చిన సంతోషం సమస్యలనేవి.
నెక్స్ట్ అలాంటి
ఒరే బావా.
వస్తే
అబ్బాయి గారు,
అది కూడా.
పెళ్ళి
పెట్టుకొని ఇప్పుడు పిల్లలు పెట్టుకుంటే అన్ని పోయినప్పుడు మరి ఏమైంది చేయలేదు.
ఏముందంటే నాలుగు
ఇష్టం
మరి
కాదు.
హాయ్ అండి. హాయ్. హలో. Hi, hello. నేను తింటలేదండి. టీ తాగా ఇప్పుడే. ఇంకా స్నాక్స్ ఇప్పుడేం లేదు ఇక. ఇంకా పెందలాడ భోజనమే. జై గొట్లగట్టు. తేజావా? జై గొట్లగట్టు. గొట్లగట్టులో ఉండి గొట్లగట్టు వాళ్ళని కనుక్కోలేకపోతున్నానే. జై గొట్లగట్టు. ఏంటది? నిమ్మకాయలు బాగున్నాయా? బాగానే ఉన్నాయి. బాగానే ఉన్నాయి నిమ్మకాయలు. అందరూ కలిసి లైవ్లోకి వచ్చి అందరూ కలిసి వీడియోలన్నీ మరి వడ్డెక్కించాలి కదా మొత్తం. ఒక్క సాంగ్కి డ్యాన్స్ వేయండి. ఎక్కువ ఇప్పుడు డ్యాన్స్లు ఇట్లా ఫస్ట్ ఫస్ట్ వేసాను కానీ ఇప్పుడు కొటేషన్లు పెడుతున్నా అన్నీ. వేరే దాంట్లో చూసి రాసుకుని కొటేషన్లు పెడుతున్నా ఎక్కువ. మంచి మంచి కొటేషన్లు. సాంగ్, ఒక సాంగ్ డాన్స్ చేయడం పెద్ద ఇదేం కాదు, వేయచ్చు. Thank అమ్మమ్మ. ఏం పేరు అయ్యా నీ పేరు? ఇది అర్థం కాలేదు ఇక్కడ. తెలుగు Telugu gaming
ఆ పక్కన పోలీస్
dish you.
Phone చేస్తాను నీకు ఏదంటే.
DHANUSH.
బాగున్నది చూద్దాం.
Dhanusha? Okay.
బాగుంది.
గట్ల గట్ల ధనుష్ ఎవరు? ఎక్కడ మీ ఏ బజార్న మీ ఇల్లు? ఏ ఊరు ధనుష్? గొట్లగట్ట మీది ఏ బజారు? ఒక లైక్ ఇచ్చావా? Thank you. చే చే.
పాలు తీసుకుంటేనేమో పాలు లీటర్ ప్యాకెట్, లేకపోతే గుడ్లు, నెయ్యి కానీ ఏం లేదు.
ఎక్కడ?
నెలకు 2 కేజీ నూనె డబ్బాలు రెండు.
ఎక్కువ సార్లు చేశారు. నేను కూడా.
పాలు లీటర్ ఇస్తారా రోజుకా?
ఆ, రోజు ఒక లీటర్ పాలు లేకపోతే
2 ప్యాకెట్లు ఇస్తారా? అర లీటరు?
లీటర్ ప్యాకెటే ఉంటుంది.
లీటర్ ప్యాకెట్లు కూడా ఉంటాయా? ఇక్కడ మనకి అర లీటరేగా, లీటర్లు ఉండవు ఇక్కడ. నేను చూడలే ఎప్పుడు లీటర్ ప్యాకెట్లు, అర లీటర్.
పాలు తీసుకోకపోతే గుడ్లు.
పాలు తీసుకోకపోతే గుడ్లా, మామూలుగా అయితే ఇవ్వరా? ఇక ఎప్పుడన్నా అవి ఉండలే వద్దనుకుంటే తీసుకోవాలి. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్న నాడు కాస్త ఖర్చు తక్కువే. అద్దె కూడా ఉండదుగా? అద్దె ఉండదా?
క్వార్టర్స్ ఇస్తారు.
అదే వాళ్ళే ఇస్తారు గవర్నమెంట్ క్వార్టర్స్. అద్దె ఉండదు, పాలు కొనుక్కునే పని ఉండదు. ఇంకేమి ఇస్తారమ్మా? ఇంకేమైనా ఇస్తారా?
కూరగాయలు అవి వారానికి.
అయి ఏం బాగుండవులే. కూరగాయలు అంటే రెండు ఉల్లిపాయలు అయ్యే బాగుంటాయి.
కొన్ని మనకి నచ్చకపోతే కొన్ని మనం తెచ్చుకోవచ్చు.
ఆహా, బండి వచ్చిద్ది, ఇంత బుట్టాని ఇస్తారు. దాంట్లో రెండు ఉల్లిపాయలు, ఒక ఉల్లగడ్డ.
ఐరన్ ఐరన్ ఏ రోజు కాదా?
ఆహా, వీక్లీ.
వీక్లీకి దాన్ని ఎండిస్తారా? చాలవుగా, తినే వాళ్ళకి చాలవుగా, మళ్ళీ తెచ్చుకోవాలి.
చాలవుగా మనకి.
అదే
కాదు, అది చాలా పొదుపే అది అక్కడ ఉంటే ఖర్చు తక్కువ, చాలా తక్కువ.
ఏ తక్కువ తినే పిల్లలు ఉంటే కొద్దిగా, ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు,
ఇంకా తినేరు, సగం తినేరు, మొత్తం కొనడానికి కొద్దిగా కొనుక్కుంటారు.
అదే కొద్దిగా కొనుక్కోవాలి.
అట్లా. ఆ. ఇంటి రెంట్ వాళ్ళకే మనం ఇక్కడ అన్ని జరుగుతాయి కదా.
ఉం?
ఇంటి రెంట్కి వెళ్ళాక ఇంకా తిండి ఖర్చు అంతా మన ఖర్చు.
ఇక అంతా ఆదానే అక్కడ. అసలు మిలిటరీ అంటేనే మిలిటరీ వాళ్ళకి మొత్తం గవర్నమెంటే కదా.
కరెంటు బిల్లులు. ఆ,
ఇప్పుడు మీ చదువులకు కూడా ఏమైనా ఇస్తారమ్మా
సగం ఇస్తారు
మీకా? అదే.
నువ్వు ఇన్నాళ్ళు చదివింది కూడా కేవీ దాంట్లోనే కదా. దాంట్లో
అక్కడ ఉన్నంత వరకు ఇప్పుడు ఇక్కడ వీటికి ఇవ్వరా?
12th దాకే దాంట్లోనే. ఆహా, ఇప్పుడు ఇది ఇంకా.
ఇక ఇక్కడ మీకు ఇవ్వరు పెద్ద చదువులకి,
ఆహా, నేను వేరే వరకే 12th దాకే.
10th inter వరకు.
ఇంటర్ దాకా.
ఇక్కడ దాకా కాలేజ్ చదివించింది ఒక 10th డబ్బులు
ఎందుకు డబ్బులు కడతలా మరి?
తక్కువ కడుతుంది.
ఆ స్కూల్కి ఎంత ఇప్పుడు మిలిటరీలో ఉన్నా లేకపోయినా.
ఆహా, తక్కువ ఫీజు.
ఆ, అది సెంట్రల్ గవర్నమెంట్ కదా స్కూల్.
అదే.
దానికి.
ఇదంతా ఏం అసలు చదువులు.
బయటికి రండి.